లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువు కాబట్టే ఆయన పశువుల పాకలో జన్మించాడు. చూడండి, సాధారణంగా గొర్రె పిల్లలు కానీ మేక పిల్లలు కానీ ఎక్కడ పుడతాయండి? పశువుల పాకలో పుడతాయి. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక గొర్రె పిల్లగా ఈ భూమి మీదకి వచ్చాడు కాబట్టి ఒక సింబాలిక్గా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పశువుల పాకలో జన్మించాడు. ఇది సూచన. అందుకే గొల్లల యొద్దకు వెళ్ళి దూత ఒక సూచన చెప్తుంది. ఏమండి చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయంలో 12వ వచనంలో, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు అని చెప్పింది. ఇక్కడ దూత నానా రకాల వృత్తుల వారి యొద్దకు వెళ్ళలేదు. ఎవరి దగ్గరికి వెళ్ళిందండి? గొర్రెల కాపరుల దగ్గరికి వెళ్ళింది. ఆ కాలంలో గొర్రెల కాపరులకు తెలుసు ఏ గొర్రెను లేకపోతే ఏ మేకను దేవునికి బలిగా అర్పించాలి అంటే, బ్లేమ్లెస్ అంటే ఏ లోపము లేనటువంటి గొర్రె పిల్లను దేవునికి అర్పణగా అర్పించాలి, పాప పరిహారార్థ బలిగా అర్పించాలి. కాబట్టి ఇక్కడ గొల్లల దగ్గరికి వచ్చి దూత చెప్తా ఉంది, మీరు వెళ్ళండి, లోక పాపాన్ని మోసుకొని పోయే ఒక గొర్రెపిల్ల పశువుల తొట్టిలో పరుండబెట్టబడి ఉన్నది. ఆ గొర్రెపిల్ల ప్రజలందరి పాపముల కోసం వధించబడబోతుంది. ఆ వధించబడబోయేటువంటి ఆ గొర్రెపిల్ల ద్వారానే లోకానికి రక్షణ రాబోతుంది. కాబట్టి ఆ రక్షకుడు ఉదయించాడు అని చెప్పేసి అక్కడ దూత గొల్లలతో చెప్తుందన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆ పశువుల పాకలో పుట్టడం వెనక ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఆయన గొర్రెపిల్లగా ఈ భూమి మీదకి వచ్చాడు అని చెప్పడానికి. కానీ మనం చాలాసార్లు కూడా అనుకుంటాం, పశువుల తొట్టిలో పరుండబెట్టాడు, సత్రంలో స్థలం లేక అంటే, భూమి ఆకాశాలు పట్టజాలని దేవునికి ఏదైనా సాధ్యమే. కానీ పశువుల తొట్టినే దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు అని అంటే, ఒక గొర్రె పిల్లగా ఈ భూమి మీదకి నేను వచ్చాను, ప్రజలందరి దోషముల కొరకు నేను చనిపోబోతున్నాను అని చెప్పడానికి ఆయన ఆ సూచనను అగుపరిచినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి, లోక పాపాన్ని మోసుకొని పోయే గొర్రె పిల్లగా యేసయ్యగా మీరు ఈ భూమి మీదకి వచ్చారు. మా పాపాన్ని తండ్రి మీరు మోసుకున్నారు. తండ్రి, పశువుల తొట్టిలో మీరు పరుండబెట్టారు. ఇది ఒక సూచనగా మాకు చూపించారు. అవునయ్యా, మీరు మా పాపముల కొరకు, ప్రజలందరి పాపముల కొరకు మరణించిన గొర్రెపిల్ల నాయన, తిరిగి లేచిన దేవుడయ్యా మీరు. తండ్రి, మీరే నిత్య జీవము కలిగిన దేవుడు. ప్రభువా, మీరు ఇచ్చినటువంటి వాక్యం కొరకై వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching. God bless you.